Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మంగళగిరి చెక్స్లో మీకు వర్క్ శారీస్ అనేది థ్రెడ్ వర్క్లో బార్డర్ వర్క్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపించే బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. అలానే పార్టీ వేర్లో చినాన్ క్రేప్ శారీస్ కూడా ఈరోజు వీడియోలో మనం చూద్దాము. ఇవన్నీ పార్టీ వేర్కి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ట్రెడిషనల్ వేర్లో మంగళగిరి చెక్స్ శారీ అండి. మీకు ఇదంతా గోల్డ్ కలర్ చెక్స్ ఇస్తారు. శారీ కలర్ చూసుకున్నట్లయితే వైలెట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకు ఒక బోర్డ్ డిజైన్ అనేది thread work two sides work ఇస్తారు. అలానే కాపర్ బార్డర్స్ అనేది ఈ శారీలో హైలైట్ అయితే ఉంటాయి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి, వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు యూజ్ చేసుకోవచ్చు. శారీ అయితే లైక్ కంఫర్టబుల్ కానీ లుక్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శారీ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా లైన్స్ పళ్ళుతో మీకు పళ్ళు పాటు ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా మీకు గోల్డ్ కలర్ చెక్స్ అనేది శారీలో హైలైట్ అవుతాయి. టూ సైడ్స్ కూడా బోర్డర్ అంతా మీకు చక్కగా వర్క్ అనేది బ్యూటిఫుల్గా అయితే వర్క్ అయితే చేశారు. శారీ అయితే చక్కగా డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే sixteen hundred rupees plus free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అంతా మనకి చూసుకున్నట్లయితే మీకు హ్యాండ్లూమ్ బేస్లో ఈ బ్యూటిఫుల్ శారీలో ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే లైన్స్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. మీకు లైన్స్ అయితే వస్తాయి బ్లౌజ్కి. పళ్ళు అంతా కూడా మీకు టసల్స్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్కి కంఫర్టబుల్, పార్టీ వేర్కి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా బాగుంటుంది. ఈ శారీలో టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్లో మీకు కడ్డీ బార్డర్స్ అయితే వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా చెక్స్ వస్తుంది. మీకు ఈ శారీలో టూ సైడ్స్ వర్క్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ శారీలో కూడా కామన్గా మనకి పళ్ళు అంతా ఫుల్ వర్క్ అయితే మీకు ప్రతి శారీలో వర్క్ అంటే మీకు టూ సైడ్స్ వర్క్ ఇస్తారు. పళ్ళు అంతా మీకు జెరీ లైన్స్తో పళ్ళు పాటు ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ బ్లౌజ్ అండి, లైన్స్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ పార్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అనేది. ఈ శారీ కూడా టూ సైడ్స్ మనకి బ్యూటిఫుల్ వర్క్ అనేది థ్రెడ్ వర్క్ అయితే ఈ శారీలో వస్తుంది. లుక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా gold colour checks, two sides చక్కగా మీకు బార్డర్ వర్క్తో మీకు బ్యూటిఫుల్ వర్క్ అయితే ఈ శారీ రావడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ మీరు ఇలా యూజ్ చేసినా బాగుంటుంది, లేదు మీరు ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ యూజ్ చేసుకున్నా కూడా ఈ బ్యూటిఫుల్ శారీస్కి చాలా లుక్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్గా వర్క్ అనేది హైలైట్ అండి. మీకు థ్రెడ్ వర్క్ అయితే మీకు చేశారు. ఇదంతా మీకు లోపల స్టెప్స్ పార్ట్లు అంతా ప్లెయిన్ అయితే ఇస్తారు. మీకు షోల్డర్ నుంచి షోల్డర్ వరకు ఫుల్ వర్క్ అయితే ఈ శారీస్కి వస్తాయి. వీటిలో కలర్స్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా ఉంటుంది. ఈ శారీలో కూడా టూ సైడ్స్ వర్క్ అయితే ఇస్తారు. మీకు ప్యాటర్న్ కూడా ఏంటంటే మనకి హెవీ వర్క్ అండి ఈ శారీ అనేది. ఈ శారీలో పళ్ళు కూడా జెరీ లైన్స్తోనే పళ్ళు ఉంటుంది. మీకు ప్రతి శారీలో బ్లౌజ్ అనేది లైన్స్ కామన్గా బ్లౌజ్ అయితే ఇస్తారు. వర్క్ అయితే బ్యూటిఫుల్ ఉంది శారీకి. టూ సైడ్స్ రావడం వల్ల శారీ అపీరెన్స్ అనేది బాగుంటుందండి. రీజనబుల్ ప్రైస్లో మనకి sixteen hundred rupees plus free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయి. ఇది మనం చూస్తున్నది శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా టూ సైడ్స్ వర్క్ ఉంటుంది. శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే డిఫరెంట్గా చక్కగా వర్క్ అయితే హైలైట్ చేసిన వర్క్ అండి. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్తో ఇవన్నీ మంగళగిరి చెక్స్ మోడల్లో మీకు థ్రెడ్ వర్క్ అయితే ఈ శారీకి అయితే వస్తాయి. టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ అండి, హైలైట్ అయితే ఉంటుంది. కొంచెం బ్రైట్ అయితే ఉంటుందండి శారీకి బోర్డర్ అనేది కూడా కొంచెం పార్టీ వేర్కి చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే saree colour navy blue colour combination. ఈ శారీ కూడా హైలైట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు. పళ్ళులో కూడా మనకి జెరీ లైన్స్ అయితే వస్తాయి. శారీ ఓవరాల్ అంతా కూడా టూ సైడ్స్ ఒకే లెంత్ బోర్డర్స్ అండ్ ఒకే వర్క్తో ఈ శారీ అయితే ఉంటుంది. కలర్ అయితే dark navy blue colour combination. Saree చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకొక టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్గా ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పళ్ళు. పళ్ళు కూడా మీకు జెరీ లైన్స్తో కామన్గా అయితే ఇస్తారు. బ్లౌజ్ కూడా లైన్స్ బ్లౌజ్ అండి. ఈ శారీ చూసుకున్నట్లయితే ఓవరాల్ డిజైన్ అంతా మీకు టూ సైడ్స్ వర్క్ రావడం వల్ల హైలైట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చేసారు. మీకు బ్లౌజెస్ అన్ని సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది కాబట్టి మీకు లైన్స్ బ్లౌజ్లో డిఫరెంట్గా అయితే మీకు ఈ చూపించే బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా బాగుంటుంది. ఈ శారీలో కూడా టూ సైడ్స్ వర్క్ అనేది ప్రతి శారీకి కామన్ అయితే ఇస్తారు. కలర్స్ అనేది మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి. ఈ శారీలో బ్లౌజ్ కూడా మీకు కామన్గా లైన్స్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది శారీకి పళ్ళు. పళ్ళు పాటు కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి చెక్స్ డిజైన్స్లో బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్స్ అయితే ఇప్పుడు చూపించిన మంగళగిరి చెక్స్ శారీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక మీకు ప్యూర్ చినాన్ క్రేప్లో ఒక త్రీ కలర్ కాంబినేషన్లో మంచి మోడల్స్ అయితే ఉంటుంది. అది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ చినాన్ క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ ఏంటంటే బ్లాక్ వస్తుంది. ఈ శారీలో అంతా గోల్డ్ కలర్ డిజైన్లో చెక్స్ ఇస్తారు. అలానే ఒక వీవింగ్ బుటీస్ అనేది ఈ శారీలో హైలైట్ అవుతాయి. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్లో maroon colour combination and small బోర్డర్స్తో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయండి. ఇది పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. మీకు స్మూత్నెస్గా కావాలి అనుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది ట్రై చేయండి. లుక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నది ఈ శారీలో పళ్ళు. పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్ వస్తుంది. ఈ శారీకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. క్రేప్ బ్లౌజ్ అయితే ప్లెయిన్లో అయితే ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ప్యూర్ షిఫాన్లో చిన్నాన్ క్రేప్. ఇవి ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. ఈ శారీలో డిజైన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి శారీ ఓవరాల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇవన్నీ two thousand five hundred rupees plus free షిప్పింగ్లో ఉంటుంది. వీటిలో ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్న అవైలబుల్ ఉన్న కలర్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ అంతా మీకు గోల్డ్ కలర్ చెక్స్ బుట్టీతోనే ఈ శారీ కూడా హైలైట్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది శారీలో పళ్ళు. పళ్ళు చూసుకున్నట్లయితే ఒక మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ అంతా ప్లెయిన్లోనే క్రేప్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. చూసారు కదా, కలర్ అనేది కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయి. ఈ శారీలో మిడిల్ పార్ట్ డిజైన్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ షిఫాన్ చినాన్ క్రేప్ శారీస్లో అయితే ఉంటున్న శారీస్ అండి. చాలా బాగుంటుంది. మిడిల్ డిజైన్ కానీ టూ సైడ్స్ బోర్డర్ కూడా ఒకే లెంతీలో హైలైట్ చేసిన శారీస్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇదంతా light peacock sorry light onion pink colour కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీలో టూ సైడ్స్ కూడా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ ఆ బోర్డర్ అండి. మనకి బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో పళ్ళు పాటు ఉంటుంది. అలానే బ్లౌజ్ పార్ట్ కూడా అలానే ఇస్తారు. చాలా బాగుంది. ఈ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూడండి, బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే క్వాలిటీతో ప్యూర్ క్వాలిటీ అని మీకు చూపించేవి. బ్లౌజ్ కూడా మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి light colour combination, beautiful item అండి. ఇవన్నీ మనకి పార్టీ వేర్కి డిఫరెంట్గా ఫాలింగ్గా మీకు కావాలనుకున్న అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే యూజ్ చేయండి. చాలా చక్కగా మంచి లుక్ ఉంటుంది మీకు. ఈ శారీ మిడిల్ పార్ట్స్ కూడా మీకు బ్రొకెట్స్తో హైలైట్ చేసిన వీవింగ్స్ శారీస్ అయితే మీకు ఈ చూపించిన శారీస్ అయితే ఉన్నాయి. మీకు చూపించిన శారీస్ ఎవరికైతే నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.